Telangana మంత్రివర్గ విస్తరణ ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న వేళ అనూహ్య పరిణామాలు తెర మీద కస్తున్నాయి. పార్టీ అధినాయకత్వం తుది జాబితా ఖరారులా కొత్త ట్విస్టులు ఇస్తున్నది. ఇక చివరాఖరుకు మల్ల గుల్లాలు పడి ఒక నలుగురి పేర్లను ఖరారు చేసినట్లు జోరుగా ప్రచారం అయితే నడుస్తున్నది. అయితే ఇందులో మరీ ముఖ్యంగా ఇద్దరి పేర్ల మీద మాత్రం హైకమాండ్ పెద్దలు జరంత ఆబ్జెక్షన్ చేస్తున్నారట. మరి అసలుకి మంత్రివర్గ విస్తరణ మీద ఢిల్లీలో ఏమైతున్నదబ్బా? అసలు ఎవలా ఇద్దరు?
ఇక తెలంగాణ మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న వాళ్ళకు ఒక ముచ్చటనే చెప్పింది అయ్యా హైకమాండ్. విస్తరణ ఖాయమైన వేళ అనూహ్య పరిణామాలు అయితే బాగానే చోటు చేసుకుంటున్నాయ్యా. పార్టీ అధినాయకత్వం తుది జాబితా ఖరారుల కొత్త ట్విస్టులు ఏర్పడుతున్నాయ్యా. ఏమయ్యా ఈ ట్విస్టులు అని అంటే ఇప్పటికే నలుగురు పేర్లు ఖరారైనట్టుగా సమాచారం కూడా గట్టిగానే ఉన్నది. అయితే ఇండ్ల ఇద్దరి పేర్ల మీద మాత్రం పార్టీ నేత రాహుల్ గాంధీ సారు జరంతా అబ్జెక్షన్ పెడుతున్నాడట. ఇక గిదే టైంలో ఢిల్లీలో మకామేసిన టీపీసీసీ నేతలు ఉన్నారు కదా, ఆ గాళ్ళు హైకమాండ్తోని విస్తరణ అంశం మీద చర్చలు చేసినరట. దీంతో ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ వేళ ఊహించని విధంగా కొత్త కొత్త సమీకరణాలు ఈ స్టార్ట్ అయినాయి. తెలంగాణలో సుదీర్ఘ నిరీక్షణ తర్వాత మంత్రివర్గ విస్తరణకు పార్టీ అధినాయకత్వం ఆమోదం చెప్పుకుంటా వచ్చింది. ఆరు స్థానాలు ఖాళీగా ఉండుతోని ఐదుగురితోని మొదలు భర్తీ చేయాలని నిర్ణయం తీసుకున్నది. ఇక నలుగురు పేర్లు దాదాపు ఖరారు అయిపోయినాయి. సుదర్శన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సిఆర్ వివేక్ పేర్లు ఖాయమైనట్టు ఇక పకడ్బందీగా మాట వినబడ్డది. అయితే రాహుల్ గాంధీ ఇండ్ల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు మీద ప్రశ్నలు వేసినట్టుగా సమాచారం అయ్యా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉండగా రాజగోపాల్ రెడ్డికి అవకాశం ఇవ్వడం ఏందనే ప్రశ్న రాహుల్ గాంధీ సార్ అక్కడ ఉన్న వాళ్ళని అడిగిండట. పార్టీలో చేరే టైంలో ఇచ్చిన హామీల మేరకు వాళ్ళిద్దరికీ మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నట్లు పార్టీ నేతలు ఒక ఏమంటారు దాన్ని సంజాయిషించుకునే ప్రయత్నం చేసిండట రాహుల్ గాంధీకి. అయితే ఇక మేము చర్చించి నిర్ణయం తీసుకునే దానిక మీరు ఆగి ఉండాల్సిందే తప్పదని చెప్పి రాహుల్ గాంధీ సారు పార్టీ నేతలకు సూచన చేసిండట. దీంతో రీసెంట్గా టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ మంత్రివర్గ విస్తరణ మీద అసలు ముచ్చట నిమ్మతంగా బయట పెట్టిండు అయ్యా. మంత్రివర్గ విస్తరణలలో కొన్ని ఇబ్బందులు అయితే పక్కాగా ఉన్నాయని చెప్పి చెప్పకనే చెప్పినట్టు నీళ్లు నవ్వులుకుంటా గుట్కలు మింగుకుంటా క్లియర్ కట్గా చెప్పుకుంటా వచ్చిండు ఆడాడ. అయితే రాష్ట్ర నుంచి పార్టీల అందరి అభిప్రాయాలు తీసుకున్నారని చెప్పి చెప్పుకుంటా వచ్చిండు. అయితే పార్టీలు వచ్చిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అన్నీ మొత్తం పురాగా ఒడిసిపోయిన తర్వాత అధినాయకత్వం విస్తరణ పైన నిర్ణయం తీసుకుంటుందని చెప్పుకుంటా వచ్చిండు. మంత్రివర్గ విస్తరణ ఇప్పుడు పురాగా హైకమాండ్ పరిధిల అంశంగా మహేష్ గౌడ్ సారు చెప్పుకుంటా వచ్చిండు. ప్రాంతాలు, సామాజిక సమీకరణాల ఆధారంగా పార్టీ నాయకత్వం విస్తరణ మీద తుది నిర్ణయం తీసుకునేదాకా ఓపిక పట్టుండ్రి, జర్ర సైసుండ్రి అని అంటున్నారయ్యా హైకమాండ్ పెద్దలు. ఇక ఇప్పటికే నలుగురు పేర్లు మంత్రులుగా ఖరారైనట్టు ప్రచారం అవుతుండగా రాజగోపాల్ రెడ్డి పేరు ముచ్చట్లల్లా రాహుల్ గాంధీ ఎందుకు బిరేకేసిండన్న ముచ్చట ఎవరికి అర్థమైతలేదు. ఇది మరి శివరాఖరికి అవకాశం దక్కుతుందా రాజగోపాల్ రెడ్డికి లేదనే సస్పెన్స్ మాత్రం అందరినీ చాలా ఇబ్బందికి గురి చేస్తున్నదట. రాజగోపాల్ రెడ్డికి ఛాన్స్ లేకుంటే ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి ఇంకో ముఖ్య నేత పేరు కూడా లిస్టులో చేర్చే అవకాశం లేకపోలేదు అంటున్నారు. ఇక అదే ముచ్చట్లల్లో ఈసారి విస్తరణల మైనార్టీ వర్గానికి ఖాయమని చెప్పి కూడా ఒక మాట వినబడుతుంది. ఇక ఇండ్ల భాగంగానే జానారెడ్డి లేఖతోని ఉమ్మడి రంగారెడ్డి హైదరాబాదు నేతలకు అవకాశం ఇవ్వాలని చెప్పి హైకమాండ్ బగ్గ ఆలోచనలలోనే ఉన్నట్టుగా సమాచారం. ఇద్దరు బీసీలకు కూడా అవకాశం ఇవ్వాలని కూడా పార్టీ యోచన చేస్తున్నదట. దీంతో మంత్రివర్గ విస్తరణ బెర్తుల ఖరారు మీద పార్టీల గట్టిగానే చర్చ రసాభాసగా నడుతున్నాయి. చెవులు కొరుకునుడు బాగానే నడుతున్నదయ్యా.